హాయ్, నమస్తే అండి. ఈరోజు విశ్వకర్మ గురించి తెలుసుకుందాం. విశ్వకర్మ ఎవరు, ఎన్ని లోకాలను నిర్మించారు, ఎందుకు పూజించాలి, ఇతని జన్మం ఎప్పుడు అన్న విషయం అయితే మనము తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఛానల్ స్కిప్ చేయకుండా మీరు వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే మనకి విశ్వకర్మ గారి గురించి తెలుసుకోవాల్సిన విషయం అయితే ఉన్నది. విశ్వకర్మ సృష్టికి రూపకల్పన చేసిన దేవశిల్పి, దేవతల మేస్త్రి అయిన విశ్వకర్మ మహర్షి గురించిన చరిత్ర, ఆయన జన్మదిన ప్రత్యేకత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వకర్మ మహర్షి వేదాలలో సృష్టి శిల్పి, దేవతల వాస్తుశిల్పి అని ప్రసిద్ధి చెందారు. అవునండి, దేవతల వాస్తుశిల్పి అంటే ఆలయ కట్టడాలన్నీ విశ్వకర్మ చేతి ద్వారానే జరిగిందని మన శాస్త్రం అయితే చెబుతుంది. ఎలా అంటే బ్రహ్మదేవుని మానసపుత్రుడిగా ఆయన పుట్టిన పుట్టినట్టు పురాణాలు చెబుతున్నాయి. దేవతలకు కావాల్సిన మహానగరాలు, ఆయుధాలు, దివ్యాసనాలు నిర్మించిన వారు విశ్వకర్మ గారు. ఆయన త్రిపురాసురుల మూడు లోకాలు నిర్మించారు. అవునండి, త్రిపురాసుర మూడు లోకాలు నిర్మించారు అంటే ఏంటదంటే పాండవుల రాజధాని ఇంద్రప్రస్థనం, భగవాన్ శ్రీకృష్ణుడి ద్వారకా నగరం, శ్రీరాముని అయోధ్య లంకా నగరం, అటువంటివన్నీ విశ్వకర్మ గారి చేతి ద్వారానే నిర్మించబడినది. అన్నీ ఆయన దివ్య శిల్పకళా ఫలితాలు. అలాగే ఆయుధాలలో శివుని త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, ఇంద్రుడి వజ్రాయుధం కూడా విశ్వకర్మ మహర్షి సృష్టిలే. చూసారా ఎంత ధన్యులయ్యారో విశ్వకర్మ గారు. విశ్వకర్మ మహర్షికి ఐదుగురు కుమారులు ఉన్నారు. వారు ద్వారా వేరువేరు వృత్తులు, వారు కూడా వేరువేరు వృత్తులు చేస్తూ ఉన్నారు. కళలు అభివృద్ధి చెందాయి. విశ్వకర్మ జయంతి అంటే పుట్టినరోజు. పుట్టినరోజు ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్ల త్రయోదశి రోజున విశ్వకర్మ జయంతిని మనం జరుపుకుంటాం. అంటే అది భాద్ర శుక్ల త్రయోదశి మనకి ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ పదిహేడవ తేదీన అయితే వస్తుంది కదా. ఆ రోజైతే మనం విశ్వకర్మ గారి జయంతి అయితే మనం జరుపుకుంటాం. ఇది సాధారణంగా సెప్టెంబర్ నెలలో వస్తుంది. ఈ రోజున మే స్త్రీలు, కార్మికులు, ఇంజనీర్లు, కళాకారులు, టెక్నీషియన్స్లు అందరూ తమ పరికరాలను పూజించి విజయవంతమైన పనికి ఆశీర్వాదం కోరుకుంటారు. అవునండి, అందరూ ఏంటంటే వాళ్ళు వారి టెక్నీషియన్కి సంబంధించిన వారిని విశ్వకర్మ గుర్తుగా ఆ రోజు ఆయన పుట్టినరోజున మనం పండుగగా జరుపుకుంటాం కదా, పూజించుకొని. ఆ రోజు కార్మికుల పండుగ కూడా ప్రసిద్ధి చెందింది కదా. విశ్వకర్మ మహర్షి మనకు కేవలం శిల్పకళనే కాకుండా సృజనాత్మకత, శ్రమకు గౌరవం అనే విలువను నేర్పించారు. ఆయన ఆశీర్వాదంతో మనం చేసే ప్రతి పని విజయవంతం కావాలని మనసారా ప్రార్థిద్దాం. శ్రీ విశ్వకర్మాయ నమః. అవునండి, మనం ఏదైనా పని, ఏ టెక్నీషియన్ పని ఏదైనా మనం ముందుగా ప్రారంభించాలని అంటే శ్రీ విశ్వకర్మ గారిని తలుచుకొని ప్రారంభిస్తే అది తప్పకుండా విజయవంతం అవుతుందని ప్రజల నమ్మకం, విశ్వాసం. అలాగే దేవుళ్ళు కూడా అతనికి ఆశీర్వదించారు, అతను ప్రసిద్ధి లోక ప్రసిద్ధి చెందుతారని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.